వేమన పద్యం. ఆపదగల వేళ అరసి బంధువు చూడు, భయము వేళ చూడు బంటుతనము, పేదవేళ చూడు పెండ్లాము గుణము, పేదవేళ చూడు పెండ్లాము గుణము. ఆపదగల వేళ అరసి బంధువు చూడు, భయము వేళ చూడు బంటుతనము, పేదవేళ చూడు పెండ్లాము గుణము. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. Actually need not to explain. మనం ఆపదలో ఉన్నప్పుడు, ఆపద ఆపద అంటే ఇది ఫినాన్షియల్గా కావచ్చు, ఇంకొక రకంగా కావచ్చు, అది మన స్వయంకృతం కావచ్చు, లేకపోతే అనుకోకుండా వచ్చి పడి ఉండొచ్చు. మనము డేంజర్ డేంజర్ జోన్లో ఉన్నప్పుడు మన బంధువు వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందో, మన బంధువులు మన బంధువులు కావచ్చు, మన తోబుట్టువులు కావచ్చు, ఎవరైనా సరే బంధువులు వాళ్ళ వాళ్ళు మనతో బిహేవ్ చేసే తీరు ఎలా ఉంటుందో తెలుస్తుంది. మనం హ్యాపీగా సూపర్ సూపర్గా ఉన్నాం అనుకోండి మన సిచ్యువేషను, అప్పుడు వాళ్ళ నైజం మనకు తెలియదు. అలాగే భయము వేళ చూడు బంటుతనము. నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ భయము వేళ అంటే ఒక బాడీగార్డ్ అనుకోండి, ఒక యజమానికి ఆ బాడీగార్డు ఆ భయం వేళ వాడి బిహేవియర్ అర్థమవుతుంది. అంటే అంటే ప్రొటెక్ట్ చేయగలగాల. ప్రొటెక్ట్ చేస్తే అది ఆ బంటు కరెక్ట్ అనమాట. నెక్స్ట్ పేదవేళ, మనం పావర్టీ పావర్టీలో ఉన్నప్పుడు అతడి వైఫ్ ఎలా బిహేవ్ చేస్తుంది, అతనితో ఎలా ట్రీట్ చేస్తుంది. పావర్టీలో, పేదరికంలో, కడు పేదరికంలో ఉన్నప్పుడు వాళ్ళ భార్య అతనితో ఎలా బిహేవ్ చేస్తుంది అనేది మనకు తెలుస్తుంది. అదే మనకు బాగా వెల్దీగా హెల్దీగా అంతా బాగున్నామనుకోండి, అప్పుడు ఆమె నైజం తెలియదు మనకి. ఇవి ఎలా ఉంటాయంటే వేమన పద్యాలు వెయ్యి సంవత్సరాలకైనా లక్ష సంవత్సరాలకైనా కూడా మనిషి మనుగడ ఉన్నంత వరకు ఇవి నిత్య సత్యాలు, నిత్య సత్యాలు. ఈ బుక్లోని పద్యాలన్నీ అయిపోయినంత వరకు కూడా నేను వదలను. Okay, thank you. ఎవరైతే వింటున్నారో ఈ పద్యాలు వాళ్ళందరికీ స్పెషల్ thanks. ఇవి water melon, water melon sorry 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 water apple. Okay, thank you, bye.